ఇస్రో హెచ్ఆర్ ఉద్యోగిగా పరిచయం చేసుకుంటూ భారీ మోసాలకు పాల్పడుతున్న నిత్య పెళ్లికొడుకు అరెస్ట్ అయ్యాడు. ఇప్పటి వరకు మ్యాట్రిమోనీల ద్వారా 4 వివాహాలు చేసుకున్న ఆసం అనిల్ బాబు అలియాస్ కళ్యాణ్ రెడ్డి. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం బంగారుపేటకు చెందిన నిందితుడు 9వ తరగతి చదివి ఇస్రో హెచ్ఆర్ ఉద్యోగిగా పరిచయం చేసుకుంటున్నాడు. పెళ్లి కూతుర్ల కుటుంబంలోని చదువుకున్న వారికి ఇస్రోలో ఉద్యోగం ఇప్పిస్తానని ఘరానా మోసాలకు పాల్పడుతున్నాడు. తనకు 100 ఎకరాల పొలం, హైదరాబాద్, బెంగళూరులో 2 విల్లాలు ఉన్నాయని అబద్ధాలు చెప్పి పెళ్లి కూతుర్లు కుటుంబ సభ్యులకు ఎరవేశాడు. విల్లాలు, బౌన్సర్లు, కార్లు అద్దెకు తీసుకుని పెళ్లి చూపుల సమయంలో అద్దెకు బంధువులు తీసుకొచ్చి మోసాలకు పాల్పడుతూ ఉంటాడు. పెళ్లి కూతురు కుటుంబం సభ్యులకు ఇస్రోలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఇప్పటి వరకు 1.5 కోట్లకు పైగా వసూలు చేశాడు నిందితుడు అనిల్. చుట్టుపక్కల విల్లాల వారిని కూడా నమ్మించిన కేటుగాడు నిందితుడికి సహకరించిన తుంగా శశాంక్, డ్రైవర్ పల్లె హేమంత్ రెడ్డి కూడా అరెస్టు చేశారు. మోసపోయిన పెళ్లి కూతురులో శశాంక్ ఒకరు, ఆమెను హెచ్ఆర్ మేనేజర్గా పరిచయం చేసే నిందితుడు. అయితే నిందితుడి నుంచి 2 లక్షల నగదు, ఒక కారు, 5 మొబైల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు, చెక్, ఫేక్ అపాయింట్మెంట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
నుంచి ఒక మంచి కేసు ఒకటి డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ భారత్ మ్యాట్రిమోనీ ఫ్రాడ్ ఒకటి వెబ్సైట్ యూస్ చేసుకొని ఈ కళ్యాణ్ రెడ్డి అని ఒక దొంగ పేరు పెట్టుకొని ఈ ఆశం అనిల్ బాబు అనే వ్యక్తి, తన ఏజ్ 36, వెంకటగిరి మండలం, మన ఇప్పుడు ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉంది. చదువుకునేది 9వ తరగతే. కాకపోతే వెబ్సైట్లో పెళ్లి సంబంధాలు రావట్లేదని చెప్పి పేరును కూడా కళ్యాణ్ రెడ్డి అని మార్చుకొని నేను ఒక ఇస్రోలో హెచ్ఆర్ జాబ్గా పనిచేస్తున్నానని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసుకొని ఇతనే మాట్లాడతాడు అనమాట. ఎవరైతే అప్రోచ్ అవుతారో ఇతని సంబంధం కోసము ఈయనే వాళ్ళ పెద్ద మనిషిగా మాట్లాడి, మా అబ్బాయి ఇలా చేస్తున్నాడు, హెచ్ఆర్లో ఉద్యోగం చేస్తున్నాడు, అమ్మాయికి కూడా ఇస్రోలో ఎలక్ట్రికల్ ఇంజనీర్లు కానీ ఏదైనా జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి, మాకు ఒక 100 ఎకరాల పొలం ఉంది, విల్లాలు ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పి, మాకు అమ్మాయి మంచిగా ఉంటే చాలు, కట్న కానుకలు అవసరం లేదు, ఈ ఇస్రోలో జాబ్.
ఇస్రో హెచ్ఆర్ ఉద్యోగిగా పరిచయం చేసుకుంటూ భారీ మోసాలకు పాల్పడుతున్న నిత్య పెళ్లికొడుకు అరెస్ట్ అయ్యాడు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
జిల్లా పోలీసులు ఒక ఘరానా మోసగాన్ని అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇస్రోలో హెచ్ఆర్ గా పనిచేస్తున్నానంటూ కూడా అతను ఇప్పటికే అనేక చోట్ల దాదాపు ఇప్పటికే 4 పెళ్లిళ్లు చేసుకొని వారందరినీ కూడా మోసం చేసి 1,50,00,000 రూపాయల నగదును కూడా అతను వారిని మోసం చేసి కాజేసిన ఘటన కూడా ఆలస్యంగా వెలుగు చూసింది. ఇదంతా కూడా ఏలూరు జిల్లాలో భీమడోలు మండలం గుండుగొలనుకు చెందినటువంటి బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో కూడా ఈ ఘటన వెలుగు చూసిన పరిస్థితి కూడా ఉంది. గుండా లక్ష్మీ కుమారి అనేటువంటి కుటుంబంలో ఆమె పెద్ద కుమార్తెను పెళ్లి చేసుకుంటానంటూ కూడా పెళ్లి చూపులకి మ్యాట్రిమోనీ ద్వారా వచ్చి ఆ తర్వాత తాను ఇస్రోలో హెచ్ఆర్ గా పనిచేస్తున్నానని, వారి చిన్న కూతురుకు ఇస్రోలో ఉద్యోగం ఇప్పిస్తానంటూ కూడా అతను దాదాపు వారి నుంచి 9,53,000 రూపాయలను కూడా తీసుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి ఫేక్ అపాయింట్మెంట్ లెటర్ ను కూడా ఇస్రో పేరుతో కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఎంతకాలానికి కూడా ఉద్యోగం రాకపోవడంతో వారు పోలీసులను ఆశ్రయించడంతో పోలీసుల విచారణలో ఇదంతా కూడా వెలుగు చూసింది. ఖమ్మం జిల్లా మధిరలో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని నుంచి ఈ రోజు ఒక ముఠాని, పెద్ద ముఠానే వీరు అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ ఖమ్మం జిల్లా మధిరలో నివాసం ఉంటున్నటువంటి ఆశం అనిల్ బాబు అలియాస్ కళ్యాణ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనితో పాటు మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ రోజు దాదాపు ఒక 2 లక్షల రూపాయల నగదుతో పాటు సెల్ ఫోన్లు, ఇతర నగదు అంతా కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. ఇది నిందితులను ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కిషోర్ మీడియా ఎదుట కూడా హాజరుపరచడం అయితే జరిగింది. ఒక తెలుగు భారత్ మ్యాట్రిమోనీ ద్వారా కూడా ఇతను పెళ్లిళ్లు చేసుకోవాలంటూ కూడా అతను వధువుల కోసం వలవేయడం, ఆ తర్వాత వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాల పేరుతో ఎరవేయడం అనేది కూడా జరుగుతుంది. ఇటువంటి మోసగాళ్ల వలలో పడవద్దు అంటూ కూడా ఏలూరు జిల్లా ఎస్పీ ప్రజలకు హితవు పలికారు. ఇప్పటి వరకు 4 పెళ్లిళ్లు చేసుకున్నటువంటి ఈ నిత్య పెళ్లి కొడుకును ఇంకా మరింత పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాం. అతని కంప్యూటర్, ల్యాప్టాప్లు కూడా స్వాధీనం చేసుకున్నాం. బెంగళూరులో, హైదరాబాద్ లో ఉన్నటువంటి విల్లాలను కూడా స్వాధీనం చేసుకుని పూర్తిగా కూడా విచారణ చేస్తున్నట్లు ఎస్పీ వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. సౌజన్య.
రైట్.